బోడగుట్ట తండా అంటే ఎందుకు వెళ్తున్నాము అంటే, మనకి రాష్ట్రంలో కొన్ని లక్షలాది మంది ఇంటర్మీడియట్ చదివే పిల్లలు, వాళ్ళకి సంబంధించిన తల్లిదండ్రులు, కుటుంబాలు ఉన్నాయి. కానీ ఇక్కడ గుగులోతు కృష్ణ అనే ఒక కుర్రోడు నీట్లో సరైన నాకు సీటు రాదని, ర్యాంకు రాదని తనకు తానే అనుమానపడి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య చేసుకుంటే ఆయనకి ఇంటర్ రిజల్ట్స్లో 892 మార్కులతో డిస్టింక్షన్లో పాస్ అయ్యాడు. అలాంటి కుర్రోడు చనిపోవడం చాలా బాధాకరం అనిపించి మనం వాళ్ళ ఊరికి వెళ్తున్నాం. బోడగుట్ట తండా అంటారు దీన్ని. కాబట్టి ఈ తండాలోకి వెళ్ళి ఆ తల్లిదండ్రులు ఎలా ఫీల్ అవుతున్నారు, మిగిలిన తనలాంటి పిల్లలు కలిగిన తల్లిదండ్రులకి వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళ సందేశం ఏంటో చూద్దాం రండి. కృష్ణ ఏమవుదాం అనుకున్నాడు?
జాబ్ చేస్తానని అన్నాడు సార్. నేను ఎప్పటికీ జాబ్ చేస్తామా, ఎంబీబీఎస్ చదువుతాని అని అంటాడు. ఎంబీబీఎస్ చదువుతా నేను అని అంటాడు. కానీ ఇంత మోసం జరుగుతుందని మాకు తెలియలేదు సార్. మేము పని పోయినప్పుడు పని పోయినాం, పోమన్నాడు, పోయినాం. కానీ తర్వాత ఇక చదువుకుంటాడని అనుకున్నాం. రోజు ఇంటికాడనే ఉంటాడు, చదువుకుంటాడని అనుకున్నాం సార్. కానీ ఇట్లా మోసం జరుగుతుందని మాకు ఎరకలేదు. చదువుకుంటాడు కొడుకు అని అనుకున్నాం. ఎంబీబీఎస్.
నెల నుంచి ఎడతాను, నెల నుంచి ఎడతాను, నెల అయింది.
ఎంబీబీఎస్ చదువుతారు అంటాడు కానీ ఒక్క మాట కూడా చెప్పలే.
ఇంటర్లో మళ్ళీ మంచి మార్కులు వచ్చాయంట కదా?
వచ్చింది సార్.
బాగా చదివేవాడా?
<laughs>
కృష్ణ గురించి చెప్పండి, మీరు ఏమైనా చెప్తారా? ఎంతమంది పిల్లలు మీకు?
ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ. బిడ్డకు పెళ్ళి అయిపోయిందా?
బిడ్డ పెళ్ళయింది.
ఆ.
ఫోటో ఇది.
బుట్టి అంచగా దేగ.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.